సహిత సత్యనారాయణ స్వామి కథలలో రెండవది. అద ద్వితీయ అధ్యాయ. ఓ ఋషులారా, పూర్వం ఈ వ్రతమును ఎవరు ఆచరించారో చెప్తాను వినండి. కాశీపట్నంలో చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. తినటానికి సరైన తిండి లేక చాలా బాధపడుతూ ఉండేవాడు. అతని బాధ చూసి జాలిపడి శ్రీమన్నారాయణ ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టములు ఏమిటో చెప్పమని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగి మార్గం చెప్పమని కోరాడు. దానికి ఆ మహావిష్ణువు సత్యనారాయణ పేరు గల విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరుస్తాడు, సమస్త దుఃఖములు తొలగిస్తాడు, నీవు వ్రతం చేయమని ఆ వ్రత వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానం అయ్యాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడు నిద్రపోక వ్రతం చేయాలని సంకల్పంతో మేల్కొని ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకు బయలుదేరాడు. ఆశ్చర్యంగా రోజు కన్నా చాలా ఎక్కువగా ధనము సమకూరింది. దానితో బంధుమిత్రులను పిలిచి వ్రతం చేశాడు. ఆ దేవదేవుడు చెప్పినట్లుగానే అతని కష్టములన్నీ తొలగి సర్వ సంపదలకు అధికారి అయ్యాడు. అప్పటి నుండి అతను ప్రతి నెల వ్రతం చేసి అన్ని ఏ మనుష్యుడు చేస్తాడో అతనికి సర్వసుఖములు కలుగుతాయి, సర్వ దుఃఖములు తొలుగుతాయి. ఆ బ్రాహ్మణుని వల్ల విని వేరే వారు ఎవరు చేస్తారో తెలపమని శౌనకాది మహామునులు సూత మహాముని అడిగారు. సూత మహర్షి వారు ఇలా చెప్పారు. ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చేయుచుండగా ఒకరోజు కట్టెలమ్మే అతను అక్కడికి అనుకోకుండా వచ్చాడు. దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతుండో చూసి ఆ బ్రాహ్మణుడు చూసి ఆ బ్రాహ్మణుని దాని విశేషం ఏంటో చెప్పమంటాడు. ఆ బ్రాహ్మణుడు తన కథంతా వివరంగా చెప్పి ఎలా కష్టాలు తొలగేస్తాయో చెప్పేసరికి ఆ కట్టెలమ్మే అతనికి ఆ వ్రతం మీద బాగా గురి కుదురుతుంది. వ్రతమయ్యేసరికి ఉండి తీర్థప్రసాదాలు తీసుకుని వెంటనే తను కూడా చేయాలని సంకల్పం చేసుకున్నాడు. కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలో చేస్తాననుకుంటాడు. అనుకోవటమే తడవుగా ఎప్పటికన్నా రెట్టింపు ధనం వచ్చింది. అతను కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతం చేస్తాడు. నిర్మలమైన మనస్సుతో మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి మొదలగు వాటిని సేకరించి వచ్చి భక్తితో వ్రతం ఆచరించి నైవేద్యం పెట్టాడు. ఈ వ్రతమహత్యము అతడు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఇహలోకంలో సుఖం సంతోషాలతో జీవించి సత్యలోకము చేరాడు. ఇట్లా స్కాంద పురాణే రే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథయాం ద్వితీయో అధ్యాయ. ఓం తత్సత్. శ్రీ రమాసహిత సత్యనారాయణ దేవతాభ్యో నమః. గంధ పుష్ప అక్షతాన్ని సమర్పయామి. ధూపదీపం సమర్పయామి. దీపం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టాలి లేదా అరటిపండు అయినా కొట్టాలి. నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. శ్రీ సత్యస్వామికి జై. రెండో అధ్యాయం.